మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం 125వ డివిజన్ మధ్యలో బీజేపీ నాయకులు గాజుల రామారం డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరిరావు అధ్యక్షతన ఉషోదయ కాలనీ కమిటీ హాల్లో ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ నుండి బీజేపీలో చేరిక సందర్భంగా ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ సమక్షంలో దాదాపు 2000 మంది బీఆర్ఎస్ పార్టీ నుండి బీజేపీలో చేరారు. కార్పొరేటర్ రావుల శేషగిరిరావు మాట్లాడుతూ కుత్బుల్లాపూర్లో బీజేపీ అభ్యర్థికి అత్యధిక మెజార్టీ తీసుకువస్తామని, రాబోయే కార్పొరేటర్ ఎన్నికల్లో 8 సీట్లు బీజేపీ గెలుస్తుందని, 2029లో కుత్బుల్లాపూర్లో బీజేపీ జెండా ఎగురవేస్తామని రావుల శేషగిరిరావు తెలిపారు. ఎంపీ అభ్యర్థి మాట్లాడుతూ దేశంలో మోడీ నాయకత్వాన్ని బలపరచాలని, వచ్చేది మూడోసారి మోడీ ప్రభుత్వమే అని, తప్పకుండా అందరూ కమలం గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. పార్టీలో చేరిన నాయకులు, సీనియర్ నాయకులు, పార్టీ నాయకులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అవుతా. రేపటి ఎంపీ ఎన్నికల పాటుగా పదుల సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు మొన్ననే బాచుపల్లి, నిజాంపేట ప్రాంతం నుంచి కూడా.
అన్న ఈటల రాజేందర్ తప్పకుండా దానికి తగ్గట్టే మనకు కూడా సముచిత స్థానం తప్పకుండా ఇస్తాడు. ఇక్కడ మనం ఇంత పెద్ద వర్గాన్ని కూడా వదిలిపెట్టుకొని ముందుకు పోతున్నామంటే మరి అన్నగారు ఎంత పెద్ద మంచి హామీ ఇచ్చింది కాబట్టి నేను అన్నగారి మధ్య నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ పోతున్నా. తప్పకుండా నా భవిష్యత్తు మొత్తం అందరూ అడుగుతున్నారు, అన్న ఏంటి పరిస్థితి, ఏంటి పరిస్థితి అంటే తప్పకుండా మోడీ గారి నాయకత్వంలో బీజేపీ భారతీయ జనతా పార్టీ ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అవుతుండో. ఆయన నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో ఈటల రాజేందర్ గారు కూడా మంత్రి కాబోతుండు. కాబట్టి మనకు కూడా ఈ కుత్బుల్లాపూర్లో మనం ఏదైతే ఒక్కోరు బయట ఏమేమో చెప్పుకుంటున్నారో దాన్ని తలదన్నేటట్టు అన్న నన్ను చేసి చూపెడతారని చెప్పేసి ఈటల రాజేందర్ గారికి మనం చేసుకుంటే తప్పకుండా అన్న పూర్తి విశ్వాసం నమ్మకం మీ మీద ఉన్నది, మా వాళ్ళందరికీ నమ్మకం ఉన్నది. తప్పకుండా మేము అందరం కూడా కష్టపడి ఇల్లు ఇల్లు తిరిగి, గల్లి గల్లి తిరిగి, ఇల్లు ఇల్లు తిరిగి, గడప గడప తిరిగి నేను చూసుకుంటా అని చెప్పేసి అన్నగారు నాకు మాట ఇవ్వడం వల్ల నేను ఒక అన్నగారు ఆధ్వర్యంలో మరి మా సోదరుడు గిరివర్ధన్ రెడ్డి గారు, మా సోదరుడు శేఖర్ యాదవ్ గారు వీళ్ళు నన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకుపోయి అన్నగారికి పరిచయం చేసి ఏదేమైనా సరే మన యొక్క ఉద్యమ నాయకుడు, తెలంగాణ బిడ్డ, 7 సార్లు ఎమ్మెల్యేల గెలిచి ప్రజల సమస్యలు, ప్రజల గురించి చాలా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా తెలిసిన నాయకుడు ఈటల రాజేందర్ అన్నగారు. అలాంటి వ్యక్తిని మనకు ఒక ఎంపీ అభ్యర్థిగా రావడం మనందరి అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ మనం చేసుకుంటాం. నేను ఎక్కువ మాట్లాడకుండా అన్నగారు కూడా ప్రెస్ మీట్ ఉన్నది, బయటికి పోవాలి కాబట్టి మనందరూ రెగ్యులర్ కలుస్తూనే ఉంటాం, మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. మన గతంలో బీఆర్ఎస్లో పనిచేసాం, మీ అందరూ కూడా తెలుసు. ఎలాంటి బస్
చేసిందా?
ఆటో నడుపుకునే వాళ్ళకు 12,000 రూపాయలు ఇచ్చిందా? అడ్డమీది కూలీలకు 12,000 రూపాయలు ఇచ్చిందా? మరి ఈయన కాంగ్రెస్ పార్టీకి ఓటు వేద్దామా? వేద్దామా? కానీ మరి మోడీ గారు ఏం చేసింది తెలుసా? కరోనా వచ్చినప్పుడు పేదవాళ్ళు ఆకలితో అలమటించకని ప్రతి మనిషికి ప్రతి నెల 5 కిలోల బియ్యం ఇచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. మీకు తెలుసో తెలియదో, ఆనాడు ఎన్టీ రామారావు 2 రూపాయల కిలో బియ్యం మన దాకొచ్చినాయి. చిల్లర పైసలు ఎక్కడ లేకుండా నువ్వు కూరగాయలు కొనుక్కోవడానికి పో, పండ్లు కొనుక్కోవడానికి పో, ఇవాళ డిజిటల్ ట్రాన్సాక్షన్ తెచ్చింది ఎవరు? మోడీ గారు. ఫోన్ పే, గూగుల్ పే, అవును కదా? గూగుల్ పే వచ్చిందా లేదా? నాలుగోది, మోడీ గారు దేశంలో ఉన్న పేదవాళ్లకు సొంత ఇంటి కల నెరవేర్చాలి, తీర్చాలి అని 4 కోట్ల మందికి ఇల్లు కట్టించిన దేశంలో. కానీ ఇక్కడ మాత్రం కేసీఆర్ అహంకారంతో నువ్వేందో నాకు ఇచ్చేది, మోడీ ఏంది, కీడి ఏంది అని చెప్పి నేను కట్టించా చూడని చెప్పి డబుల్ బెడ్రూమ్ కట్టించాలని చెప్పింది, కట్టించిందా? కానీ మోడీ గారు మాత్రం 2,53,000 ఇల్లు ఇస్తే కట్టడానికి.